నమస్కారం, news twenty four teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తల్లోని ముఖ్యాంశాలు చూద్దాం.
ప్రజలు భక్తి భావాన్ని కలిగి ఉండాలని శ్రీ గాయత్రి విశ్వకర్మ శారదాదేవి పీఠాధిపతి శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి అన్నారు. jannaram మండలంలోని కొత్తూరుపల్లి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న గ్రామ దేవతలు శ్రీ పోచమ్మ, పోతురాజు, మహాలక్ష్మి, భూలక్ష్మి, నాభిశిల విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హోమం, వడిబియ్యం కార్యక్రమం నిర్వహించి వచ్చిన భక్తులకు అన్న సంతర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, ప్రముఖులు, ప్రజలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
లభతే సర్వం లభతే అష్టో బ్రాహ్మణాన్ సమ్యగ్రాహావిత్తా సూర్యమచ్చ సూర్యగ్రహే మహానద్య ప్రతిమాసన్నిదో వా యత్తాగుప్తమంత్రో భవతి మహావిఘ్నాత్ ప్రముచ్యతే మహాదోషాత్ ప్రముచ్యతే మహాప్రత్యవాయాత్ ప్రముచ్యతే సర్వవిద్భవతి సర్వవిద్భవతి య ఏవం వేద ఇత్యుపనిషత్తుమాగం తస్తరోపి వశేమ దేవహితం యదాయుః.
విశ్వకర్మ సూక్తం. ఓం య ఇమా విశ్వ
స్వస్తి నైభ్యో వృద్ధస్య వాహ స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.
విశ్వకర్మ సూక్తం.
యో మాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ప్రజావాన్ పదే పదే ఆయతనవాన్ భవతి భవతి. ఆపో వా చంద్రసమద ఆయతనో ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వాపామాయతనో ఆయతనవాన్ భవతి యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రాణామాయతనో ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద.